ఇటీవల కూడా కొందరు రౌడీలు కొందరు రౌడీల చేతుల్లో చచ్చిపోయారు. మూడు నాలుగేళ్లుగా రాష్ట్రంలో పరిణామాలు చూస్తున్నాం మనం. పేర్లు అనవసరం, ఆ పేర్లు ఇక్కడ చెప్పుకోవలసినవి కావు, కానీ విషయాలు తెలుసు. ఆ రౌడీల భార్యల ప్రకటనలు చూడండి, ఆశ్చర్యపోయాను. అవురా వీడు Ramayanam చదివి మండోదరి నుంచి నేర్చుకోవాలి. మా ఆయన్ని చంపిన వాడిని వేసేస్తా, నరికేస్తా. అసలు మీ ఆయనే పెద్ద రౌడీ, వాడు బతుకుండడమే ఆశ్చర్యం. వాడిని ఎవడో ఒకడు లేపేస్తాడు. నువ్వు ఏడవాల్సింది వాడు రౌడీ అనేందుకు ఏడవాలి తప్ప వాడిని ఎవడో లేపేశాడని ఏడవకూడదు. మళ్ళీ వాడి మీద కక్ష, కొడుకుని తయారు చేయడం, అలాగా ఫ్యాక్షనిజం. మళ్ళీ వీడు వెళ్ళి వాళ్ళని ఎవరినో లేపేస్తారు, మళ్ళీ వాడు వచ్చి వీళ్ళని ఎవడో లేప. ఎంతకాలం అండి ఇది? ఎప్పుడైనా సమాధానం దొరకాలా వద్దా? ఎన్ని కుటుంబాలు ఎన్ని కులాలు ఇలా నాశనం అయిపోయాయండి. పైగా మన మీద సినిమాలు తీసి మన లోకు చేస్తున్నారే సినిమా వాళ్ళు. ఎంత అవమానం అండి ప్రాంతాలకి. వాడు సొమ్ము సంపాదించుకోండి, ఆది చెన్నకేశవ ఆ రెడ్డి ఈ రెడ్డి తీసి వాడు సొమ్ము సంపాదించుకున్నారు. మనమేం బాగుపడలేదు. మన చరిత్రలు మన కక్షలు వాళ్ళకి లోకువయ్యాయి. దానికి Ramayanam చెబుతున్న జవాబు ఇది. హా ధనుజేంద్ర, రాక్షసులకు రాజువి. హా సురగణాంతక, దేవతల్ని అంతం చేయగలిగావు నువ్వు. హా హృదయేశ, భార్యకు కావలసింది ఇది. ఆయన ఎవరెవరు చంపేయడానికి అనవసరం, నా ప్రాణానికి నాథుడు అయ్యా, నాకు ఇంతకంటే ఇష్టమైన వాడు ఎవరున్నారు ప్రపంచం. నిర్జరేంద్రాదుల గెలిచి నీవు, దేవతల్ని గెలవగలిగిన నీవు కుసుమాస్త్రుని కోలల కొరవలేక. ఆ దేవతల్లో ఒకడు మన్మధుడు, వాడి బాణాలకు తట్టుకోలేకపోయావు. అది వాడు కనపడని యుద్ధం చేస్తాడు మన్మధుడు అంటే మన అందరినీ దెబ్బతీసేది వాడేనని అనుమానం వెళ్ళ. అందుకే సంస్కృతంలో ఓ కవి మన్మధుడిని చమత్కారంగా అంటాడు, వస్తుమేకం ద్విధాకర్తుం భగవస్సంతి ధన్వినక మారయేకో మహాధన్వి ద్వయమేకం కరోతి సఖా. ఎవడైనా ఒకడు బాణం వేస్తే ఒక వస్తువు రెండుగా చీలిపోతుందట, ఒక మనిషి రెండు ముక్కలు అవుతాట. కానీ మన్మధుడు బాణాలు వేయడం వల్ల ఇద్దరు ఏకమవుతున్నారు, తర్వాత ముగ్గురు అయ్యారు, ముప్పై మంది అయ్యారు, విచిత్రంగా ఉందంటాడు. ఇది మన్మథ బాణాల దెబ్బ. అందరం తిన్నవాళ్ళమే పైకి చెప్పం గాని వాడు ఎక్కడుంటాడో తెలియదు, ఏం బాణాలు వేస్తాడో. ఇంత చేస్తే అరవిందం అశోకంచ చోతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచైతే పంచబాణస్య సాయక. వేసేవి తామర పువ్వా మల్లె పువ్వా, అవి పెద్ద నలిపితే నలిగిపోయే పువ్వులు. ఏముంది కూడా నల్లి పువ్వు, ఇది ఏమిటి, ఊరికి నాలుగు సార్లు చేయడితే నలిగిపోతుంది. ఇది వేసే బాణం ఏమిటండి? అందుకే ఈ పూలదండల్ని, ఈ మన్మథ లీలల్ని, ఈ శృంగార భావాల్ని ఎంతవరకు హద్దులో ఉంచాలో అంతవరకే ఉంచాలి. మనలో చాలా మందికి దురభ్యాసం ఏమిటంటే ఇంట్లోనేమో వైరాగ్యాలు ప్రదర్శించడం, బస్ స్టాండ్లో పరమ శృంగారాలన్నీ ప్రదర్శించడం. ఇక్కడ రెండూ తప్పే. వాళ్ళు ఎలాగో దక్కరు, వీళ్ల వల్ల అన్నం దక్కకుండా పోయింది ముందు. ఆ శృంగారం ఏదో ఆ సరసం ఏదో ఇక్కడ ఏడిస్తే వీళ్ళకి ఆనందంగా ఉంటుంది కదా, అది కూడా రాముడి నుంచే మనం నేర్చుకోవాలి. సీత బుగ్గ దగ్గర తామర పూలు పెట్టుకుని ఎలా ఉన్నాయంటే నీ కళ్ళకంటే అందంగా ఉన్నాయా అన్నాడు. నన్ను ప్రేమించవయ్యా, నన్ను కామించవయ్యా అని శూర్పణ కంటే ముందు సరదాకి నేను ఖాళీగా లేను, మా తమ్ముడు ఖాళీగా ఉన్నాడు, అక్కడికి వెళ్ళమన్నాడు. ఆయన మరి బ్రహ్మచారి కదా. తర్వాత వేసి పారేశారు. అంతేగాని అవకాశం ఇస్తే ఎలా ఉంటుందండి?
ఇది Ramayanam మనకు అందిస్తున్నటువంటి సందేశం. సరసాన్ని శృంగారాన్ని రామచంద్ర ప్రభు వదిలేలా, కానీ ఇది భార్య యందు మాత్రమే, ఇతరుల యందు కాదు. ఎందుకంటే మన్మధుడు ఎంత దుర్మార్గుడు, రావణాసురుడిని చంపగలిగాడు వాడు. రావణాసురుడు రాముడి చేతుల్లో చనిపోవాల, మన్మధుడి చేతుల్లో చనిపోయాడు. అయితే ఇంత పిచ్చి ఏమిటండి? కొడుకొచ్చి చెప్పాడు ఇంద్రజిత్తు, తమ్ముడొచ్చి చెప్పాడు కుంభకర్ణుడు. తమ్ముడు బుద్ధి చెప్పడమా, భార్య బుద్ధి చెప్పడమా? అదే అంటోంది ఇప్పుడు వాడు. దేవేంద్రుణ్ణి గెలిచావు, వాణ్ణి గెలిచావు, వీణ్ణి గెలిచావు, కుసుమాస్త్రుడు పూల బాణాలు కలిగిన మన్మధుణ్ణి గెలవలేకపోయావు. ఆ దేవతల్లో ఈ మన్మధుడు ఎంత బొట్టిగాడు ఒకడు, వాడు ఏం చెప్తే చేస్తాడు వీడు, అంతే కదా. అటువంటి వాడిని గెలవలేక నువ్వు చనిపోయావు తప్ప సోన్మాదమునన్ పిచ్చెక్కినట్టు ప్రవర్తించు. సా ఉన్మాదం, ఎంత చక్కని పదం వాడాడు పోతన గారు Ramayanam లో. సోన్మాదమునన్ రఘుప్రవరుమానిని నేటికి తెచ్చితివి, తెస్తే తెచ్చావు, ఇప్పటికో పాతిక మందిని తెచ్చావు, ఏదో అయిపోయింది, వద్దయ్యా ఈయన జోలికి వెళ్ళొద్దయ్యా, ఈయన జోలికి వెళ్ళొద్దయ్యా అని చెబితే విన్నావా? ఎందుకు తెచ్చావయ్యా అనవసరంగా ఈ పనిని? అప్పుడేం కాదని చెప్పినన్ వినక, నేను ఎంత కాదని చెబుతున్నా వినకుండా కాలవశంబులు పొంది తక్కట. దీన్నే వాల్మీకి ఇంకా అందంగా చెబుతాడు. ఇంద్రియాణి పురాజిత్వా జితం త్రిభువనం త్వయా, ఇంద్రియాణి పురాజిత్వా జితం త్రిభువనం త్వయా, స్మరద్భిరివ తద్వైరం స్మరద్భిరివ తద్వైరం ఇంద్రియైరేవ నిర్జితః. Swami, నువ్వు తపస్సు చేశావు కదా శివుడు గురించి, కైలాసం పెకలించే వరకు ఊరుకోలేదు కదా ఆయన కనపడకపోతే, ఎంత పట్టుదలయ్యా. అంత పట్టుదల కలిగిన వాడికి భార్యని చెప్పుకుందుకు నేను అంత గర్వించానయ్యా. అప్పుడు ఏం చేసావు నువ్వు? ఇంద్రియాలన్నింటినీ జయించావు. అప్పుడు నీ కళ్ళు చలించలేదు, ముక్కు చలించలేదు, చెవులు చలించలేదు, జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు ఏవీ చలించకుండా భయంకరమైన తపస్సు చేసి ఇంద్రియ నిగ్రహంతో బ్రహ్మని శివుణ్ణి ప్రత్యక్షం చేసుకున్నావే. బహుశా ఇంద్రియాలన్నింటినీ నువ్వు జయించావు కదా, అవి నీ మీద పగబట్టు ఉంటాయి. మళ్ళీ ఎప్పుడో అప్పుడు రావణుడి మీద దాడి చెయ్యాలి, వాడిని గడ్డి తినిపించాలని పగబట్టు ఉంటాయి. అందుకని స్మరద్భిరివ తద్వైరం, ఆ వైరాన్ని మనస్సులో పెట్టుకుని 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 ఫ్యాక్షనిజంలాగా కక్ష తీర్చుకోవడం కోసం సీతాదేవి రూపంలో నిన్ను వ్యామోహంలో పడేశాయి. ఇంద్రియైరేవ నిర్జితక, నిన్ను సీత చంపింది, రాముడు చంపాడని నేను అనడం లేదు, నీ ఇంద్రియములే నిన్ను చంపే. ఎంత గొప్పదండి మండోదరి మహాసాధ్వి, మనం పాదాభివందనం చేయవలసిన వ్యక్తి కాదా? తన తప్పు తన భర్త తప్పు తాను గ్రహించింది తప్ప అనవసరంగా వాళ్ళని తిడదామని ప్రయత్నం చేయలేదే. మనం ఎవరైనా ఈ సంస్కారంతో ఉన్నామా? ఏ చిన్న తప్పు జరిగినా పక్క వాళ్ళ మీద గట్టి గెంటేయడం, ఏదైనా ఒప్పు జరిగితే ఇది నా ప్రజ్ఞ. ఇంట్లో ఆడ ఇంతే, మగ ఇంతే, బయట రాజకీయాలు ఇంతే, దేశము అంతే. ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఇది. అరవై ఏళ్ళై పార్లమెంటు పెట్టిన సందర్భంగా ఒక సభ జరిపితే అతి కష్టం మీద ఒక్కరోజు నిగ్రహంగా ఉన్నారని మన వాళ్ళు పోడియం దగ్గరికి వెళ్లకుండా, కేకలేకుండా, గొడవ పెట్టకుండా. మర్నాడే మళ్ళీ కుక్క తోకే వంకర, మర్నాడే గొడవ.
కానేటి మోహన్ రావు గారికి ఇంకెవరికో నల్లారు నాయుడు గారికి సన్మానాలు చేశారు, పంపించారు. వారు ఇంకా విమానం ఎక్కి హైదరాబాద్కి రాజమండ్రికి రాలా, అప్పుడే అక్కడ మొత్తం పార్లమెంట్లో యుద్ధం. కుక్కతోక పార్లమెంటు నాయకులు నాయకులే ఎలా ఉన్నారు పరిస్థితి. ఏం నేర్చుకుంటున్నాం గనక మాటి మాటికి అక్కడికి వెళ్ళిపోవడం, కేకలేయడం. ఇదివరకు ఎవరైనా నచ్చకపోతే వాకౌట్ చేసేవారు, ఏ సభలోనైనా అంతే. మనకి నచ్చని విషయాలుంటే హాయిగా వెళ్ళిపోవచ్చు, వెనక నుంచి ఎవరు నిన్ను వద్దనలేదే. అంతేగాని మధ్యలో లేచి నువ్వు గొడవ పెడితే ఎంత గొడవ అవుతుంది ఇక్కడ. పైగా నీకు నచ్చిన మాటలే చెప్పాలంటే నాకెలా వీలు అవుతుంది, నాకు తెలిసింది ఏదో నేను చెబుతాను, నీకు నచ్చితే ఉండు, లేకపోతే వెళ్ళిపో, అంత భరించలేకపోతే రేపు రాకు, లేదు మధ్యలో వెళ్ళిపోవాలంటే మీకు అందరికీ స్వేచ్ఛ ఉంది హాయిగా. పారితోషికం ఇచ్చే హనుమత్ ప్రసాద్ గారు నేను ఇద్దరమే వెళ్ళకూడదు ఇక్కడ. నేను ఎలాగో ఉండాలి, నాకు ఇవ్వడం కోసం ఆయన ఉండాలి, అది ఇచ్చాక ఆయన వెళ్ళిపోవచ్చు. ముందు ఇస్తే నేనే వెళ్ళిపోయేవాడిని, అనవసరంగా ఏడు రోజులు చెప్పాను తప్ప. ఇంకెవరు వెళ్ళిపోయినా ఏమి ఇబ్బంది లేదండి. ఎందుకున్నారు? మీకు నచ్చింది కాబట్టి ఉన్నారు. ఇక్కడ నిలబడ్డానికి చోట్లేదు, కూర్చుందుకు చోట్లేదు, అయినా ఉన్నారు. ఎవరు ఉండమంటారండి? సభా మర్యాద అంతే. నీకు నచ్చింది ఉండు, నచ్చకపోతే వెళ్ళిపో. అంతేకాని లేచి వాదించకూడదు, ఇది కాదండి ఇలాగా అని అనరే. ఏడు రోజుల పాటు ఎంత నిగ్రహంగా విన్నారు. ఇక్కడ ఉన్న వారందరికీ అన్నీ నచ్చాయని నేనేం అనుకోవట్లే, నచ్చవు కొందరికి నచ్చవు, కానీ వినాలి. దాన్ని ఆలోచించండి. నచ్చితే పాటించండి, లేకపోతే లేదు, దానికే ఉంది, ఇదేం పరీక్ష కాదు. అలాగే ఉండాలి ఎప్పుడు. లోక్సభ అసెంబ్లీ ఏదైనా సరే ఎవరు మాట్లాడినా సమైక్యాంధ్ర గురించి మాట్లాడిని, ప్రత్యేకాంధ్ర మాట్లాడిని, మనల్ని తిట్టని, మన అభిప్రాయాలు వ్యతిరేకించని చెప్పేది ముందు వినాలి. నువ్వు మాట్లాడడానికే హక్కు లేదంటే ఎలాగా? ఎంత ఔదార్యంతో మాట్లాడిందో మండోదరి ఇక్కడ. అందుకే మండోదరి అక్కడ బాధపడుతూ ఉంటే రాముడు దూరంగా నుంచున్నాడండి. Ramayanam లో చిత్రమైన సన్నివేశం. రాముడు మనస్సులో అప్పుడు సంకోచం, మహాసాధ్వి. సరిగ్గా భారతంలో గాంధారిని గుర్తు చేసుకోండి. గాంధారి శపిస్తే కృష్ణుడికి అయిపోయిందా లేదా లెక్క. మండోదర శపిస్తే రాముడు కూడా అంతే, సందేహమేం లేదు. పాతివ్రత్యం పాతివ్రత్యమే. రాక్షసుడు భార్య రాముడు భార్య తేడా ఉండదు. భారతీయ సంస్కృతి అంటే అంతే. అహల్య, ద్రౌపది, సీత, తారా, మండోదరి. ఎక్కడ సమన్వయం అండి? అహల్యేమో గౌతముడు భార్య, పైగా ఆవిడ తప్పు చేసిందని ప్రచారాలు చేశారు. ఇంత తప్పు చేస్తే ఆవిడ అందులో చేరుస్తారని నా పట్టికలో తెలియకుండా మాట్లాడద్దు. ద్రౌపది ఐదుగురిని పెళ్లి చేసుకుందని ఆ పనింద ఉండనే ఉంది, అయినా ఆవిడ ఆ పట్టికలో చేర్చారు. తప్పనిసరి పరిస్థితుల్లో శ్రీకృష్ణుడు వ్యాసుడు యొక్క ఆదేశాలు ఆవిడ పూర్వజన్మ సంబంధం ప్రకారం చేసుకుని తప్ప ఆవిడకి కావాలని చేసుకోలేదు ఆవిడ. సీత సరే సరే మనం మస్స పెట్టలే, వదిలే. మండోదరి రాక్షసుడి భార్య, తార వారి భార్య, తర్వాత సుగ్రీవుడితో కాపురం చేసింది. మనం ఆక్షేపించకూడదు, అది వానరుల ఆచారం. ఇప్పటికీ పంజాబ్ ప్రాంతంలో కొన్ని ఆచారాలు ఉన్నాయండి. అలాగా అన్నగారు చనిపోతే అన్నగారి శవం ఇంకా దహనం కాకుండానే తమ్ముడిని తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తారు ఈ వదిన గారిని. ఆచారాలు ఉన్నాయి. మనం చేస్తామంటే ఎలాగా? ఆ ఆచారంలో ఉంది, ఆ ఆచారం ప్రకారమే ఆవిడ చేసింది, ఆ ప్రకారం ఆవిడ పతివ్రతే. అంటే ఏ కులం వాళ్ళు, ఏ మతం వాళ్ళు, ఏ ప్రాంతం వాళ్ళు, ఏ జాతి వాళ్ళు ఆ ఆచారాలు పాటించడాన్నే హిందూ ధర్మం సమర్థిస్తోంది. అంతే తప్ప ఒకే ధర్మం అందరికీ రుద్ద లేదు. సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చిన ధర్మం ఏదైనా ఉంటే హిందూ ధర్మం ఒక్కటే.
ప్రపంచంలో అందరూ ఇలాగే ఉండాలి, ప్రపంచంలో అందరూ ఇలాగే గడ్డాలు పెంచాలని ఎవరూ చెప్పలేదండి. అలాగా నీ మతాచారం, నీ ప్రాంతం, నీ కులం, నీ వంశం, నీ వ్యక్తిగత జీవితం కూడా. మంచంలో ఉన్నవాడుకో నియమం చెప్పారు, పరిగెట్టేవాడుకో నియమం చెప్పారు, స్త్రీలకు పద్ధతి చెప్పారు, పురుషులకు పద్ధతి చెప్పారు. వాళ్ళు వాళ్ళ ఆచారాలు అన్ని పనులు స్త్రీలు చేయలేరు, అందుకని వారు కొన్ని పెట్టాల, వారిని అవమానిద్దామని కాదు అక్కడ. వారు చెయ్యలేరు, వారు నిష్టగా చేయలేరు, వారి పని అది. పొద్దున్నే కాపు అన్నవాడు, పొద్దున్నే రైతు అన్నవాడు లేచి పొలం పోవాలి. వాడు సంధ్యావందనం చేయమంటే ఎలాగండి? ఆయన ఐదు గంటకు లేవాలి, నాగల భుజాన్ని వేసుకోవాలి, పోవాలి తప్ప ఇషేత్వోర్జేత్వావాయవస్థోపాయవస్థ అని పంచయజ్ఞాలు చేస్తే అక్కడ పొలం అయిపోతుంది, అక్కడ నాశనం. బ్రాహ్మణుడికి పొలాలు కొనుక్కుని వ్యాపారాలు పెంచుకోమని చెప్పాలా, ఇంట్లో కూర్చుని పంచయజ్ఞాలు చేయమన్నారు. ఈ పని ఈయన మానేశాడు, ఆ పని ఆయన మానేశాడు, ఒకళ్ళొకళ్ళు తిట్టుకోవడం తయారైంది. ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పలేదు ఈ సంధ్యావందనం? రావని కాదు, నేర్చుకోలేడని కాదు, నేర్చుకుంటే పది నిమిషాలు పెద్ద విషయమా? ఆయన వృత్తికి ఇది ఆటంకం, బ్రాహ్మణుని వృత్తికి ఇది ఆటంకం, క్షత్రియుని వృత్తికి, ప్రతి కులం వాళ్ళకి ప్రతి వృత్తికి ఒక వృత్తి ఉంది. వ్యాపారం చేసేవాడు కొన్ని కుదిరితే కొన్ని కుదరవు. ఇదే ధర్మం. ఇది ఆలోచించాడు కాబట్టి రాముడు ఒక్కసారి సంకోచింత మహాపతివ్రత. ఆ కోపంలో ఏదన్నా నీ వంశం నాశనం అంటే చేసేదేం లేదు, నాకు భర్త వియోగం కలిగినట్టే నీ భార్యకి ఇంతేంటే చేసేదేం లేదు అని ఒక్క అంత పెద్ద మహావిష్ణువు అవతారంలో కూడా ఒక్క గాలికి వేపాకు వణికినట్టుగా ఒక్క రేఖ వణికితే ఈ మాట వినగానే ఇంద్రియేవ నిర్జితక అనగానే రాముడు, అమ్మా నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో తల్లి, నీ భర్త ప్రాణం తప్ప ఏదైనా నేను ఇస్తా అన్నాడు. అది రాముని సౌశీల్యం. నీ ఇష్టం వచ్చిన వరం కోరుకో. వెంటనే ఆవిడ ఎంత తెలివైన ఆవిడో ఇరికించిందండి రాముణ్ణి. నేను వితంతువుని కావడానికి వీల్లేదు అని కోరింది. విచిత్రమైన వరం ఇది. వాడు చనిపోయాడా, ఆవిడ వితంతువు కాకూడదా, ఎలా కుదురుతుందండి? కర్తుం అకర్తుం అన్యథా కర్తుం దేవీ భాగవతంలో మాట. ఏం చెయ్యడానికైనా అమ్మవారు సమర్థురాలు. రాముడు కృష్ణుడు వేరు, లలితాదేవి వేరు కాదు. వెంటనే రాముడు తథాస్తు అన్నాడు. అయింది. ఆవిడ వితంతువు కాలేదు. అప్పటికి కాదు, ఇప్పటికి కూడా కాల. భారతీయ సంప్రదాయం ప్రకారం భర్త శవం దహనం పూర్తయిన తర్వాత పది రోజుల పాటు ధర్మోదకాలు సహా అన్ని కర్మకాండలు జరిగితేనే భార్య వితంతువు అయినట్టు లెక్క. వితంతుకు సంబంధించిన సంస్కారాలు ఆవిడకి ఏమైనా చేస్తే పదో రోజునే చేస్తారు. మీరు గమనించండి, పోయినాడు చెయ్యరు. ఆ పది రోజులు ఆవిడ ముత్తైదువే, వితంతువు కాదు. రావణాసురుడి విషయంలో ఎప్పటికి కూడా పది రోజులు అవ్వలేదు, మాసికం ప్రశ్న లేదు. ఎందుకంటే వాడి కాష్టం ఇంకా మండుతూనే ఉంది. అందుకే రావణ కాష్టం రావణ కాష్టం అంటారు. రగులుతున్న సమస్య, బర్నింగ్ ప్రాబ్లం అంటారు ఇంగ్లీషులో, దాన్ని తెలుగులో రావణ కాష్టం అంటారు. ఖచ్చితంగా శ్రీలంక వాళ్ళు తెలివైన వాళ్ళు. ఇప్పటికీ రావణాసురుడు దహనమైన ప్రదేశాన్ని అలాగే ఉంచి చుట్టూ ఓ దడిగట్టి రావణ కాష్టం అని పెట్టారు. అక్కడ వేడిగా నేల ఎప్పటికీ వేడిగా ఉంది, దానికి వంద రూపాయలు టికెట్ ఇట్టారు. తెలివైన వాళ్ళు, మనకు ఉపయోగించుకోవడం తెలియదు. కొన్ని లక్షల కోట్లు సంపాదించేశారు రావణ కాష్టం పేరు మీద వాళ్ళు. అంతేగాని రావణాసురుడు జెండా పట్టుకు ఊరేగల, రావణాసురుడు దుర్మార్గుడే, వాళ్ళు అంగీకరించారు. కానీ ఇక్కడ జరిగింది ఏం తప్పే ఉందో, బోర్డెట్టాం, నాకు వంద రూపాయలు టికెట్, తెలివైన పని. మనం వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ వేడిగా ఉన్నా ఉండకపోయినా, ఉన్నా లేకపోయినా, పోన్లే ఒక వందేగా, నువ్వో వంద నేనో వంద ఇచ్చావు, వంద కోట్లు అయ్యాయి అక్కడ.
రావణ కాష్టం ఇప్పటికీ ఉంది అక్కడ శ్రీరంగంలో. రామాయణ సన్నివేశాలు జరిగినవన్నీ అలాగే అట్టిపెట్టి వాళ్ళు చాలా అభివృద్ధి చేస్తూ ఆ స్థలాన్ని కాపాడుతూ వస్తున్నారండి. అందుకని భగవంతుడు ఇచ్చిన మాట ఎప్పుడూ వృధా కాదు. అందుకే నేను ఈవేళ ముగిస్తూ చెబుతున్నాను ఒక్క మాట, ఎప్పుడు మీకు ఏ కష్టం ఉన్నా ఆంజనేయ స్వామికి చెప్పండి, పత్రికల వారికి పక్కింటి వారికి కాదు. మీ మనస్సులో ఉన్న దుఃఖాలన్నీ అక్కడ చెప్పండి. అక్కడైతే ఎక్కువసేపు చెప్పక్కర్లా, స్వామి సర్వము నీకు తెలుసు. సర్వజ్ఞస్య దయాకరస్య భవతః కిం వేదితం యం మయా శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం. నువ్వు సర్వజ్ఞుడివి, దయగలిగిన వాడివి, కాబట్టి నీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మండోదరి తన కష్టాన్ని రాముడితో ఒక్కసారి చెప్పి నేను వితంతువుని కావద్దు అనగానే తథాస్తు అన్నాడు ఆయన. ఎప్పటికీ మండోదరి సతంతువే, మండోదరి మొత్తైదువే, ఆవిడ వితంతువు కాల. ఎందుకంటే రావణాసురుడు శవం శవ దహనమే పూర్తి కాల, పది రోజుల కర్మకాండ పూర్తయ్యే సమస్య లేదు. అలాగ రావణాసురుని సంహరించి రాముడు అయోధ్యకు తిరిగి వెళ్ళి చాలా ఆనందంగా పట్టాభిషేకం చేసుకుని ప్రజలందరినీ చక్కగా పరిపాలన చేశాడు. పువ్వులై కపీశులెల్ల పుష్పకాధిరూఢులై తావులౌచు విజయహాస దర్పముల్ దలిర్పగా భూవిభుల్ భజింప జన్మ భూమికే గుచుండగా ఆ విమానమందుకొనగా ఆశ ఘోష పెట్టి తిన్. ఉత్సాహ వృత్తంలో సముద్రం మాట్లాడిన మాట. రామచంద్రమూర్తి పుష్పక విమానంలో అలా వెళ్ళిపోతుంటే సముద్రం పైకి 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 ఎగిరింది. ఆ విమానం ఏమైనా అందుతుందేమో, ఓసారి తాగుదాం ఓసారి తాగుదాం, దొరకలా. ఎందుకని రాముడి కోపం, సీతాదేవి వెళ్ళిపోతుంటే అందుకున్నావా అప్పుడు వదిలేసావే, ఇప్పుడు నేను అందను అని వెళ్ళిపోయేట్టే. అలా ఊహ చేసి సాగరఘోష కావ్యంలో రాసే సరదాకి పువ్వులై కపీసులెల్ల పుష్పకాధిరూఢులై తావులౌచు విజయహాస దర్పముల్ దలిర్పగ భూవిభుల్ భజింప జన్మ భూమికే గుచుండగా ఆ విమానమందుకొనగా ఆశ ఘోష పెట్టి తిన్. అటువంటి రామకథ యొక్క ఫలితాన్ని భాగవతంలో పోతన గారు చెబుతున్నాడు. దాంతో మనం సెలవు తీసుకుందాం. మంతనములు సద్గతులకు మంతనములు సద్గతులకు పొంతనములు ఘనములైన పుణ్యములకు మంతనములు సద్గతులకు పొంతనములు ఘనములైన పుణ్యములకు ఇదానీం తన పూర్వ మఘౌఘ నికృంతనములు ఇదానీం తన పూర్వ మహాఘ నికృంతనములు రామనామ కృతి చింతనములు. మంతనములు సద్గతులకు, సద్గతులు కలగాలంటే మంతనము ఒకే ఒక ఉపాయం, రామనామ కథ వినాలి. పొంతనములు ఘనములైన పుణ్యములకు, రకరకాల పుణ్యాలు మనకు కలగాలి అంటే పొంతన ఒక్కటే, రామచరిత్ర వినడం. అలాగే ఇదానీం తన పూర్వ మహాఘ నికృంతనముల ప్రాస ఎలా లాక్కొస్తాడు, తనం తనం రావాలి మొత్తం మీద. నికృంతనం అంటే కత్తిరించేది అర్థం. దేన్ని కత్తిరిస్తుందట? మహాఘ, భయంకరమైన పాపాలు. ఈ పాపాలు ఎక్కడివిట? పూర్వ పూర్వజన్మలో చేసినవి కూడా. ఎన్ని పాపాలట? ఇదానీం తన అంటే ఈ క్షణం వరకు చేసినవి మొత్తం.
ఈ క్షణం చేసిన మొత్తాలు హోలు మొత్తం పాపాలన్నీ పోవాలి అంటే ఒకటే రామకథ వినడం. అది మనకి వినేటువంటి అవకాశం కలిగించారు కార్యకర్తలు. లేదా భాగవతంలో Ramayanam చెప్పని ఎవరు అడుగుతారండి? ఆ అభిరుచి ఉన్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. ఒకే రకమైన కథలు చెప్పి విసిగించకుండా కొత్త కొత్త కోణాలన్నీ చూశాం. ఏడు రోజులు ఏడు అంశాలు. భాగవతంలో ఇటువంటి అంశాలు చెప్పమని అడిగిన వాడిని నా ఇరవై ఏళ్ల సాహిత్య జీవితంలో నేను చూడలేదు. మామూలుగా ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం చెప్పేయండి చెప్పేస్తాం, మా సొమ్మేం పోయింది, పాడిందే పాడరా, పాసిపళ్ళ దాసిరి పద్యాలన్నీ వచ్చే మనకు హాయిగా ఓ రెండు గంటలు చెప్పేస్తాం, మా కట్నం మేము పట్టుకుపోతాం, దానికే ఉంది. కానీ దీనికోసం ఎంతో పరిశోధన పరిశీలన చేయవలసి వచ్చింది. ఎంతో మందిని మర్యాదగా మా ఇంటికి రండి మా ఇంటికి రండి అంటే నేను రాలేకపోయాను, మన్నించండి, మరోలా అనుకోవద్దు. నా కార్యక్రమం, నా తపస్సు, చదువు, నాకు రెండు విద్యలే చేతనోను, ఒకటి చదవడం, రెండు చెప్పడం, ఈ రెండే మన పనులు. ఆ పగలంతా చదువుకోవాలి, రాత్రంతా చెప్పాలి. ఏమన్నా కాస్త సమయం ఉంటే మధ్యాహ్నం ఒక గంట పడుకోవాలి, అంతే. అంతవరకు లేదు, గొంతు పనిచేయాలి. కాబట్టి ఒక మంచి అవకాశంగా నేను భావించేవారు హైదరాబాద్ మా ఇంటికి వచ్చి అడిగితే, నిజమేనండి మీ ఆలోచన బాగుంది, నేనేమీ చెప్పను, మీరే పెట్టండి అన్న. ఈ మొత్తం ఆలోచనలన్నీ ఆ కార్యకర్తలవే, ఇందులో నేను అసలు వేలు పెట్టలేదు. ఇది చెప్పాలి ఇది చెప్పాలని అడిగింది వారు, ఆ పేర్లు పెట్టింది వారు, మీరు అడిగింది నేను చెబుతాను అని చెప్పాను. దానికి తగిన విధంగా దానికి సమాచారం అంతా సేకరించి మీకు సంస్కృత Ramayanam, సంస్కృత భాగవతం, తెలుగు భాగవతం, Ramayanam అనేక రకాల విషయాలు జోడించి చెప్పేటువంటి ప్రయత్నం చేశాం. దీనివల్ల మంతనములు సద్గతులకు, పొంతనములు ఘనములైన పుణ్యములకు, ఇదానీం తన పూర్వ మహాఘ నికుంతనములు రామనామ కృతి చింతనములు. చివరిగా మొత్తం భాగవత సప్తాహాన్ని ముగిస్తూ శ్రీకృష్ణ స్తోత్రమైన ఒక దండకంతో మనం సెలవు తీసుకుందాం. ఈ దండకాన్ని మహానుభావుడైన పింగళి సూరణ అనే మహాకవి కళాపూర్ణోదయం కావ్యంలో మనకు అందించాడు. అందులో మణికంధరుడు అనేటువంటి పాత్ర ద్వారకలో శ్రీకృష్ణుని ఎదురుగా ఒక దండకాన్ని చదువుతాడు. పాండురంగ మహాత్మ్యం అనే పాత సినిమాలో ఈ దండకంలో కొంత భాగం పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. అటువంటి దండకం చదువుకుని శ్రీకృష్ణస్వామి యొక్క కృపకి అందరం పాత్రులమై ఇంటికి వెళదాం. శ్రీకామినీ కామితాకార సాకార కారుణ్యధారా నవాంకుర శంకాకర శ్రీకామినీ కామితాకార సాకార కారుణ్యధారా నవాంకుర శంకాకర శోణరేఖా మయూఖాళి కిమ్మీరితాలోకనాలోక శోణరేఖా మయూఖాళి కిమ్మీరితాలోకనాలోక లోకైక సంస్తుత్య నిత్య ప్రభావ విభావైభవాధిక్యధిక్కారతానంత మార్తాండ కోటీక యాటీకమానామల స్తంభ శుంభద్యశఃపూర కర్పూర సౌరభ్య మైత్రీ పవిత్రీకృత ఆమ్నాయ నిత్య ప్రచార.
పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావ నిశాపాదితాపార సంసార సంతాప నిర్వాపణ పాప నిర్వాపణోపాయ నామ ప్రశంసానుభావ భవాభావ లోభాకులీభూత చేతస్సుధీవ్రాత నిర్ణీత సద్భక్తి మార్గైక విశ్రామ భూమి భవత్తత్వరూప స్వరూపావళీ దుర్నిరూప స్వరూప గురూపాసనా సాధితా నారదానన్య సాంకర్య కైంకర్య మాధుర్య ధుర్య ప్రపన్న ప్రపన్నావళి మానసోదస్థ భోగైక వర్గాభిలాష హృషీకేశ. ఈశాన వాణీశ ముఖ్యు సువిఖ్యాతమైనట్టి నీ దివ్య చారిత్ర చారు ప్రచారంబులెన్నన్ వచింపంగలేరంచు చెప్పంగ నూహించ చెప్పంగ నూహింప వించున్ భవ భావ ప్రపంచంబు భావంబునన్ ప్రపంచ స్వభావంబు ప్రపంచ స్వభావంబు భావంబునన్ మానక ఇట్లేము నీ ముందటంచాటు వాచాటతం చూపుచున్నారము నీ ముందటంచాటు వాచాటతం చూపుచున్నారము ఇన్నేరణ ఇన్నేరముల్ మన్ననం చేసి శైరింపుమో వాసుదేవా. సదానంద గోవింద సేవించుమా వింద వైడెందమానందముందింప ఎందున్ విచారంబులేమిన్ ఎందున్ విచారంబులేమిన్ వచోగోచరాగోచరత్వంబులూహింపలేమైతిమో దేవా. నీ పాద సేవాదరంబున్ మదిన్గోరుచున్ వేదవాదుల్ శమాదుల్ కడుంజాలనార్జించి భోగీచ్ఛ వర్జించి నానా తపశ్చర్యలాశ్చర్య పర్యాకులత్వంబునన్ గైకొనన్ మాకునే యత్నముల్లేక ఓ కృష్ణ ఈ రీతి ఈ రీ ఈ కైవడిన్ నీ కృపాలోక సంసిద్ధి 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 సిద్ధించుట మాకు నేయత్రముల్లేక ఓ కృష్ణ ఈ కైవడిన్ నీ కృపాలోక సంసిద్ధి సిద్ధించుట బుద్ధి దర్కింపనత్యంత చిత్రంబుగాదే జగన్నాథ. ఈ రీతి మున్నేరుషుల్ మిమ్ముగన్నారగన్నారు ఈ రీతి చెన్నార మున్నేరుషుల్ మిమ్ముగన్నారగన్నారు ఈ రీతి చెన్నార మున్నేరుషుల్ మిమ్ముగన్నారగన్నారు మా కన్నులెన్నంగనే పుణ్యముల్ చేసెను ఈ విశేషంబుగంచన్ విరించోదయస్థాన నాభీ సరోజ సరోజాత జాతండముల్ తండ తండంబునయ్యుండ నుండుండ నీ రోమకూపంబులేపారగా దాల్చుటల్ చెప్పగా నీవు గోవర్ధనం వెత్తిదంచున్ వరాకావతారంబునన్ దారుణీ చక్రమున్ దాల్చిదంచున్ మహాకూర్మ భావంబునన్ మందర గ్రామమున్ మోచిదంచున్ జగంబుల్ సమస్తంబు పా జగంబుల్ సమస్తంబు పాదత్రయం పాదత్రయం చాల పూరించిదంచున్ నుతింపంగ యుక్తంబే భక్త ప్రజాధీనా.
దీనిన్ వివేకించుచున్ కొందరార్యోత్తముల్ దీనిన్ వివేకించుచున్ కొందరార్యోత్తముల్ సర్వవేదంబులున్ సర్వవాదంబులున్ సర్వయాగంబులున్ సర్వయోగంబులున్ సర్వమౌనంబులున్ సర్వదానంబులున్ చూడ నీ దాస దాసాను దాసాంఘ్రి సంసేవలో కోటి కోట్యంశమున్ పోలగా జాలవంచున్ తదాచారమున్ భూని వర్తింతు రత్యున్నతిన్ సత్య సంకల్ప నిత్యోదయ నిత్య సంకల్ప సత్యోదయ. మాకు నీ నామమంత్రంబు మా నాలుకందాల్చుడల్ దక్క నీ నామమంత్రంబు మా నాలుకందాల్చుడల్ దక్క ఒక్కింతయున్ తక్కు ఒక్కింతయున్ తక్కు త్రోవన్ భవన్మాయదాటంగలేము నీ.